Welcome to special debate. నేను అనిల్. ఇవాళ ప్రపంచ యుద్ధ భిన్న రూపాల్లో కనిపిస్తుంది. ఒకవైపు క్షిపణుల దాడులు, మరోవైపు సైబర్ దాడులు, రాజకీయ మౌనాలు, మానవతా సంక్షోభాలు. పశ్చిమాసియాలో ఇజ్రాయెల్ మధ్య కొనసాగుతున్న ఉద్రిక్తతలు అంతర్జాతీయ శాంతికి ప్రమాదకర సంకేతాలు ఇవ్వగా భారత్ మౌనం చర్చనీయాంశమైంది. ఇలాంటి సమయంలో కాంగ్రెస్ నాయకురాలు సోనియా గాంధీ భారత ప్రభుత్వాన్ని విమర్శించారు. ఇది కేవలం మాట్లాడకపోవడం కాదు, భారతదేశ దౌత్య నైతిక విలువలు సంక్షోభంలో కూరుకుపోయాయన్నారు. ది హిందూ పత్రికలో ఆమె రాసిన వ్యాసం ప్రస్తుతం నెలకొన్న ఉద్రిక్తతలపై భారత రాజ్యాంగబద్ధమైన బాధ్యతను, చారిత్రక నిబద్ధతను గుర్తు చేస్తూ ఇండియా స్పందించాలని కోరారు. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధంపై ఇండియా మౌనం వహించడం దౌత్యపరమైన వైఫల్యమన్నారు కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీ. భారతదేశ నైతిక వ్యూహాత్మక సంప్రదాయాల నుండి తనను తాను తప్పుకుంటుందా అని ఆమె ప్రశ్నించారు. ది హిందూ పత్రికకు రాసిన వ్యాసంలో సోనియా గాంధీ జూన్ 13న ఇరాన్ భూభాగంపై ఇజ్రాయెల్ దాడిని చట్టవిరుద్ధం, సార్వభౌమాధికార ఉల్లంఘనగా మండిపడ్డారు. డ్రోన్లు, క్షిపణుల దాడులతో పశ్చిమాసియా ఆగమవుతుందన్నారు. బాంబు దాడులను, హత్యలను కాంగ్రెస్ ఖండించింది. ఇది ప్రపంచాన్ని ప్రమాదంలో పడేస్తుందని సోనియా చెప్పారు. గాజాలో క్రూరమైన చర్యలతో ప్రజల జీవితాలను చిన్నాభిన్నం చేసింది కాక ఇప్పుడు ఇరాన్ను ధ్వంసం చేస్తారంటూ ఆమె మండిపడ్డారు. ఇరాన్ ఆస్తులు, సైనిక స్థావరాలను లక్ష్యంగా చేరుకున్న ఇజ్రాయెల్ దాడి హేయమన్నారు. 2025లో ఇప్పటికే 5 రౌండ్ల అణుచర్చలు జరిగిన ఫలితం లభించలేదు. అమెరికా, ఇరాన్ మధ్య జూన్ చివరిలో 6వ రౌండ్ జరగాలని భావిస్తున్నారు. 1995లో ప్రధానమంత్రి ఇటాక్ రాబిన్ హత్యతో ముగిసిన ద్వేష జ్వాలలను రేకెత్తించడానికి నెతన్యాహు ప్రయత్నిస్తున్నారంటూ కాంగ్రెస్ ఆక్షేపించింది. ఇజ్రాయెల్, పాలస్తీన్ల మధ్య అత్యంత ఆశాజనకమైన శాంతి ధ్వంసమైందని సోనియా పేర్కొన్నారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై కూడా విమర్శలు గుప్పించారు. గతంలో ట్రంప్ యుద్ధాలు, సైనిక చర్యలను వద్దనేవారని, ఇప్పుడు ఇజ్రాయెల్ను ఎలా అనుమతిస్తారని ఆమె ప్రశ్నించారు. 2003లో ఇరాక్ వద్ద సామూహిక విధ్వంసక ఆయుధాలు ఉన్నాయని ఆరోపించింది. ప్రపంచాన్ని అమెరికా చీట్ చేసిందన్న వర్షన్ను ఆమె ఆర్టికల్లో రాశారు. భారతదేశానికి ఇరాన్, ఇజ్రాయెల్ రెండింటితో దీర్ఘకాలిక సంబంధాలున్నాయి. భారతదేశ ఇటీవలి దశాబ్దాలలో ఇజ్రాయెల్తో రక్షణ, వాణిజ్యం, నిఘా సహకారాన్ని విస్తరించినప్పటికీ ఇరాన్తో లోతైన చారిత్రక, నాగరిక, వ్యూహాత్మక సంబంధాలను కొనసాగిస్తుంది. ఇరాన్ భారతదేశానికి దీర్ఘకాల మిత్రదేశం. లోతైన నాగరిక సంబంధాలతో మనకు కట్టుబడి ఉంది. జమ్మూ కాశ్మీర్తో సహా కీలక సమయాల్లో మద్దతిచ్చింది.
1994లో కాశ్మీర్ సమస్యపై యుఎన్ కమిషన్ ఆన్ హ్యూమన్ రైట్స్లో భారతదేశాన్ని విమర్శించే తీర్మానాన్ని నిరోధించడంలో ఇరాన్ సహాయపడింది. ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ ఇరాన్ గతంలోని ఇంపీరియల్ స్టేట్ ఆఫ్ ఇరాన్తో పోల్చుకున్నప్పుడు మంచి సంబంధాలు కొనసాగిస్తుంది. ఇక 1965, 1971 యుద్ధాలలో పాకిస్తాన్ వైపు మొగ్గు చూపిన భారతదేశ ఆర్థిక ప్రయోజనాలకు బాసటగా నిలిచిందన్నారు సోనియా గాంధీ. 2018లో అమెరికా ఏకపక్షంగా ఉపసంహరించుకున్న తర్వాత 2015 Joint Comprehensive Plan of Action కుప్పకూలడం సంవత్సరాల తరబడి కొనసాగిన ఇండియా ఇరాన్ దౌత్యాన్ని దెబ్బతీసిందని ఆమె గుర్తు చేశారు. ఆ నిర్ణయం భారతదేశ ఆర్థిక ప్రయోజనాలను, ముఖ్యంగా చబహార్ పోర్టు ప్రాజెక్ట్, అంతర్జాతీయ ఉత్తర దక్షిణ రవాణా కారిడార్ చుట్టూ తీవ్రంగా ప్రభావితం చేసిందని సోనియా గుర్తు చేశారు. ఇజ్రాయెల్ సైనిక చర్య కారణంగా 55,000 మందికి పైగా పాలస్తీన్లు ప్రాణాలు కోల్పోయారు. మొత్తం కుటుంబాలు తుడిచిపెట్టుకుపోయాయి. గాజా కరువు అంచున ఉంది. ప్రజలు లెక్కలేనన్ని కష్టాలు అనుభవిస్తున్నారని ఆమె రాశారు. ఇప్పుడు ఇండియా స్పందించే తీరు ఆధారంగా మనకు అంతర్జాతీయంగా గుర్తింపు లభిస్తుందని సోనియా చెప్పారు. భారత్ దౌత్య పాత్రను పునర్నిర్మించాలని సూచించారు. భారత ప్రభుత్వానికి సోనియా గాంధీ విజ్ఞప్తి చేశారు. స్పష్టంగా మాట్లాడటం, బాధ్యతాయుతంగా వ్యవహరించడం కారణంగా పశ్చిమాసియాలో ఉద్రిక్తతలను తగ్గించడానికి చర్చలు మాత్రమే శరణ్యమని ఆమె కేంద్రానికి స్పష్టం చేశారు. మానవతా విపత్తును ఎదుర్కొంటున్నప్పుడు నరేంద్ర మోడీ ప్రభుత్వం శాంతియుత రెండు రాష్ట్రాల పరిష్కారానికి భారతదేశం దీర్ఘకాలిక ప్రయోజనాల పరిరక్షణకు పాటుపడాలన్నారు. ఇజ్రాయెల్తో పక్కపక్కనే నివసించే సార్వభౌమ స్వతంత్ర పాలస్తీనా ఉండాలన్నారు. గాజాలో జరిగిన విధ్వంసం, ఇప్పుడు ఇరాన్లో జరుగుతున్న విధ్వంసంపై ఇండియా మౌనం దాల్చడం మన నైతిక దౌత్య సంప్రదాయాలను కలవరపెడుతున్నాయన్నారు సోనియా గాంధీ. ఇండియా కేవలం మాట్లాడకపోవడం కాదని విలువల లొంగుబాటును సూచిస్తుందన్నారు. ఇండియా ఇప్పటికైనా స్పష్టంగా మాట్లాడాలన్నారు. పశ్చిమాసియాలో ఉద్రిక్తతలను తగ్గించడానికి చర్చలకు ఉన్న దౌత్య మార్గాన్ని ఉపయోగించాలన్నారు. ఇండియాలోని ఇరాన్ రాయబార కార్యాలయంలోని deputy chief of mission, senior Iran దౌత్యవేత్త మొహమ్మద్ జావద్ హుసేని ఇజ్రాయెల్ సైనిక దురాక్రమణకు అభివర్ణించాలని ఇండియాను కోరిన కొన్ని గంటల తర్వాత సోనియా గాంధీ ప్రకటన ఇచ్చింది. దీనిపై చర్చ.